नागेन्द्रहरभूषण अभीष्टदायिने तुभ्यम् अहिराज नमो नमः।
రాష్ట్ర వ్యాప్తంగా నాగుల పంచమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. తెల్లవారుజాము నుంచే భక్తులు ఆలయానికి తరలి వస్తున్నారు. అసలే ఇది శ్రావణ మాసం కావడంతో భక్తుల సంఖ్య ఆలయంలో చాలా మంది ఉంటారు. ప్రస్తుతం మనం karimnagarలోని గిద్దె పెరుమాళ్ళ దేవస్థానం దగ్గర ఉన్నాం. చూడొచ్చు, భక్తుల సంఖ్య ప్రొద్దు నుంచి దాదాపు చాలా వరకు లైన్లో వేచి ఉన్నారు. ఇక్కడ కొంతమంది భక్తులు ఉన్నారు. సార్, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, మీరు ఎప్పుడు వచ్చారు? ఈ టైంకి వచ్చారు?
మేము పొద్దున 6:30కు వచ్చామండి ఇక్కడికి. అంటే ఇక్కడ చూసినట్టయితే మీకు జనాలను చూస్తే అర్థమైపోతుంది. మేము వచ్చినప్పటికీ కూడా చాలా పెద్ద క్యూ లైన్ ఉండింది. అయితే గత దశాబ్దాలుగా, ఇప్పుడు 1-2 సంవత్సరాలు కాదు, ఎన్నో దశాబ్దాలుగా ఈ పురాతనమైన శ్రీ గిద్ద పెరుమల దేవాలయంలో నాగుల పంచమి నాడు విశేషంగా పూజలు జరుపుతూ ఉంటారు. అంటే మనందరికీ తెలుసు, ప్రకృతిని ఆరాధించడం అనేది మన అందరి భారతీయులందరూ పురాతన కాలం నుండి కూడా అనుసరిస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలోని శుక్లపక్ష పంచమి నాడు నాగుల పంచమిగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజున విశిష్టమైన పూజలు జరుపుతూ ఉంటారు గిద్ద పెరుమల స్వామి దేవాలయంలో. ఎన్నో వేల మంది ఇక్కడికి వచ్చి కూడా ఆ పాము పుట్టకి పాలు పోసి పసుపు కుంకుమలు జల్లి ఆ ఆదిశేషుడి కరుణ మా అందరిపైన ఉండాలని కూడా మొక్కుకోవడం జరుగుతుంది.
ఎస్పెషల్లీ ఈరోజు నాగుల పంచమి సందర్భంగా ఎలాంటి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు?
అంటే ఈ రోజు ప్రత్యేకమైన పూజలు ఉంటాయండి. జనరల్గా ఎప్పుడు కూడా పూజలు చేస్తున్నప్పటికీ కూడా ఈ రోజు విశిష్టంగా కూడా అక్కడ ప్రత్యేకమైన అక్కడ ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు జరుపుతుంటారు. ప్రతి ఒక్కరు కూడా పాలు పోసి అంటే పిల్లలు పుట్టని వాళ్ళు కూడా ఒక సెంటిమెంట్ అనేది ఉంటుంది. అంటే ఆదిశేషుడిని కనుక మొక్కినట్టయితే పిల్లలు కలుగుతారనే ఒక నమ్మకం ఉంటుంది. రాహుకేతు సంబంధించిన ఏదైనా కీడు ఉన్నా కూడా అక్కడ ఆదిశేషుడికి అక్కడ పాలు పోసినట్టయితే ఆ బాధలన్నీ తొలగిపోతాయనే ఒక నమ్మకం ఏదైతే ఉంటుందో అలాంటి నమ్మకం ఉన్న వారంతా కూడా ఈ రోజు వచ్చి ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉంటారు నాగుల పంచమి రోజు.
సో చూశారు కదా, అంటే దాదాపు ఇక్కడ ఒక 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల చరిత్ర గల ఇక్కడ చరిత్ర ఉంది ఈ టెంపుల్కు. అందుకే ఇక్కడికి చాలామంది భక్తులు వేల సంఖ్యలో ఇక్కడ ఆదిశేషుని దర్శించుకోవడానికి వస్తుంటారని చెప్తారు. చెప్పండి అమ్మా, మీరు ఎప్పుడు వచ్చారు?
మార్నింగ్ 8కి వచ్చాను. క్యూ లైన్లో ఉన్నాను. మేము చాలా బై బర్త్ నుండి వస్తున్నాం ఈ టెంపుల్కి. ఇప్పుడు చాలా పురాతనమైన టెంపుల్, నమ్మకం ఎక్కువ.
ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు? ఇంకా
ప్రతి కార్యక్రమం ఇక్కడ విజయవంతంగా జరుగుతుంటుంది. ప్రతి దానికి మేము వస్తుంటాం.
ఎప్పుడు వచ్చారు మీరు?
మేము హాఫ్ అన్ అవర్ అవుతుంది.
ఎలాంటి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు?
ఎలా అంటే పుట్టల దగ్గర పాములు తీసుకొచ్చినామండి, వెండి అవి తీసుకొచ్చి అభిషేకం చేసేసి పుట్టలో వేసేసి నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కొట్టేసి వచ్చాం. అందరు బాగుండాలని మొక్కుకున్నాం.
చూశారు కదా, అందరూ బాగుండాలి, పాడి పంటలు సమృద్ధిగా ఉండాలి, అదేవిధంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భక్తులు మాత్రం ఈ నాగదేవుని కోరుకుంటున్నారు. తెల్లవారుజామున 4 నుంచి 5 గంటల ప్రాంతం నుంచి ఇక్కడ వేలాది మంది లైన్లో వేచి ఉన్న పరిస్థితి అయితే మనకు కనబడుతుంది. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఇక్కడ నాగదేవతను దర్శించుకోవడానికి వస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ అంటే గిద్ద పెరుమల్ల దేవస్థానానికి దాదాపు ఒక 25 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల చరిత్ర ఉందని అంటున్నారు. అందుకే ఇక్కడ భక్తుల సంఖ్య మాత్రం అధికంగా పెరుగుతుంది. karimnagarలోని ప్రధాన ఆలయాలన్నీ ఈరోజు నాగుల పంచమి సందర్భంగా ప్రతిరోజు karimnagarలోని ఆలయాలన్నీ మొత్తం భక్తులతో కిక్కిరిసిపోతున్నాయి. చాలామంది లైన్లో వేచి ఉన్నారు. ముఖ్యంగా తెల్లవారుజాము నుంచి వస్తున్నారు. చెప్పండి అమ్మా,
మేము మార్నింగ్ వచ్చినాము, 9, 10కి వచ్చినాను.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు ఇక్కడికి?
15 ఇయర్స్ నుంచి వస్తున్నాం.
ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు ఇక్కడ?
చాలా బాగుంటుంది, అన్నదానాలు, తర్వాత ప్రసాదాలు అన్ని చాలా బాగుంటుంది.
ఏమేమి కోరికలు కోరుకున్నారు ఇక్కడ?
ఓకే, కోరుకునే అన్నీ అయిపోతున్నాయి, చెప్తే బాగుండదు కదా కోరిక.
తెల్లవారుజాము నుంచే కుటుంబ సమేతంగా ఈ గిద్ద పెరుమల్ల దేవస్థానానికి వచ్చి వాళ్ళు తమ కోరికలు నెరవేరాలని మాత్రం ఇక్కడ మొక్కుకుంటున్న పరిస్థితి మనకు కనబడుతుంది. పుట్ట దగ్గర పాలు, పసుపు, కుంకుమ వేసి తమ కోరికలు నెరవేరాలని మొక్కుకుంటున్న దృశ్యాలను అయితే మనం విజువల్స్లో స్పష్టంగా చూడవచ్చు. అందరూ పిల్లా పాపలు పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని మొక్కుకుంటున్న విజువల్స్ అయితే మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. చాలామంది భక్తుల సంఖ్య మాత్రం ఇక్కడ చాలా రద్దీగా ఉంది. నాగపంచమి సందర్భంగా భక్తుల తాకిడి మాత్రం చాలా ఉందని చెప్పుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా నాగుల పంచమి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అందులో ప్రధానంగా karimnagar లో మాత్రం చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయనే విజువల్స్ మనకు స్పష్టంగా కనబడుతుంది.
अभीष्टदायिने तुभ्यम् अहिराज नमो नमः। नमस्करोमि देवेश नागेन्द्रहरभूषण अभीष्टदायिने तुभ्यम्।
ఈరోజు నాగుల పంచమి సందర్భంగా గిద్దె పెరుమల దేవస్థానానికి అయితే భక్తుల తాకిడి పెరిగింది. అసలు ఈరోజు ఎలాంటి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారో సార్ అయ్యగారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అయ్యగారు, ఈరోజు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు?
శ్రీమాత్రే నమః. దాదాపు 80 సంవత్సరాలుగా మన గిద్దె పెరుమాళ స్వామి దేవాలయంలో గణపతి వెలిసిన దానికంటే ముందే నాగదేవత అనేటువంటిది ఇక్కడ వెలవడం మన అందరి అదృష్టంగా భావించవచ్చు. ప్రతిరోజు మాదిరిగా కాకుండా శ్రావణ మాసంలో వచ్చేటువంటి 5వ రోజు నాడు నాగుల పంచమిగా మనం పిలువబడుతుంది. ఆ నాగుల పంచమి నాడు గిద్దె పెరుమాళ స్వామి దేవాలయంలో వెలిసినటువంటి నాగదేవతకు పుట్టకు వల్మీకానికి ఎవరైతే పూజ చేసుకుంటారో వారందరికీ కూడా కోరిన కోరికలు కూడా తప్పకుండా ఫలిస్తాయి. ముఖ్యంగా వివాహం కాని వారికి కానీ, కాలసర్పదోషం ఉన్నటువంటి వారికి కానీ, తర్వాత పిల్లలు లేని వారికి కానీ ఎటువంటి కోరికలైనా కూడా తప్పకుండా ఫలిస్తాయి. సంతానం లేని వారికి ఇక్కడ చేసుకున్నట్టయితే తప్పకుండా వచ్చే సంవత్సరంలోగా సంతానం కలుగుతుంది. అంత విశిష్టమైనటువంటి దేవాలయంలో వెలిసినటువంటి నాగదేవతకు పూజ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నాగపంచమి శుభాకాంక్షలు, గిద్దె పెరుమాళ స్వామి ఆశీస్సులు, తప్పకుండా మంచి ఫలితాలు లభిస్తాయి.
ఈ టెంపుల్కు ఎన్ని సంవత్సరాల చరిత్ర ఉంది?
దాదాపు 300 సంవత్సరాలు పైగా కలిగినటువంటి చరిత్ర దేవాలయంది. గణపతి కాకుండా ముందుగా పెరుమాళ్ళు వెలిసినాడు. ఇక్కడ పెరుమాళ్ళు వెలిసినప్పుడు ఆ పెరుమాళ్లకు సేవ చేసుకున్నటువంటి ఒక భక్తునికి ఆ ఆంజనేయ స్వామి స్వప్నంలో కనిపించి దక్షిణ దిశగా వెళ్తే గణపతి విగ్రహం దొరుకుతుంది, తీసుకుని వచ్చి నా పక్కన ప్రతిష్ఠించు అనగా అతడు 21 రోజు వెతకగా వెతకగా భూమిలో కూరుకుపోయినటువంటి ఆ గణపతి కనపడ్డాడు. స్వయంభూగా పిలిచేటువంటి ఆ గణపతిని తీసుకుని వచ్చి ఆంజనేయ స్వామి పెరుమాళ్ళుగా పిలువబడేటువంటి ఆంజనేయ స్వామి పక్కన ఆ గణపతిని ప్రతిష్ఠించినారు. ప్రతిష్ఠించిన తర్వాత గిద్దెన్న అని చెప్పి నామకరణం ఎందుకు వచ్చిందనంటే, పూర్వం వ్యవసాయం పండించే వారందరూ కూడా ఇక్కడికి వచ్చి వ్యవసాయం పండించినటువంటి తొలి పంటను స్వామికి గిద్దెడు వడ్లు సమర్పించేవారు. అలా గణపతికి కూడా గిద్దెన్న అనేటువంటి నామకరణం వచ్చింది. గిద్దెన్న అంటే గణపతి, పెరుమాళ్ళు అంటే ఆంజనేయ స్వామిగా కొలువైనటువంటి ఈ క్షేత్రంలో ఎన్నో కార్యాలు కూడా తప్పకుండా ఫలిస్తాయని చెప్పి ప్రజల యొక్క విశ్వాసం, భక్తుల యొక్క విశ్వాసం.
ఈరోజు ఆలయంలో ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు?
ఈరోజు ప్రభాత సమయంలో ప్రాతకాలం ముందే 4:30 గంటలకే గణపతికి విశేషమైనటువంటి అభిషేక కార్యక్రమాలు జరిగినాయి. తర్వాత నాగదేవత కూడా పంచముఖ వள்ளీ దేవసేన పంచముఖ నాగసుబ్రహ్మణ్య స్వామి వారికి విశేష ఫలపంచామృతాలతో అభిషేకం జరిగినాయి. అయిన తర్వాత భక్తులందరికీ కూడా దర్శనమిస్తూ ఈరోజు అందరికీ ఆశీర్వచనం ఇవ్వడం జరుగుతుంది.
సో చూశారు కదా, చాలామంది భక్తులు ఉదయం నుంచి ఇలా తాకిడి పెరిగింది. వివాహం కాని వారు, అదేవిధంగా వివాహమైన తర్వాత సంతానం లేని వారు కూడా ఇక్కడ నాగదేవతను దర్శించుకుంటే మాత్రం ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపల మంచి రిజల్ట్ ఉంటుందని అయ్యగారు చెప్పడం జరిగింది. కెమెరామ్యాన్ సుమన్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.